ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మన దేశం అనేక హిందూ దేవాలయాలకు పుట్టిన ఇల్లు. అందుకే భారతదేశాన్ని దేవాలయాల దేశం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయాల్లో శిల్పాలు ఆకర్షణీయంగా ఉండడమే కాకుండా ఇక్కడ జరిగే అద్భుతాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఈ రహస్యాలన్నీ ఇప్పటికీ ఛేదించలేకపోతున్నారు. ఇలాంటి ఒక ఆలయమే పశ్చిమ బెంగాల్లోని మాతాకాళి ఆలయం ఒకటి ఉంది. అక్కడ జరుగుతున్న అద్భుతాన్ని చూసిన తర్వాత ప్రజలు కళ్ళార్పలేరు. అలాంటి మాతాకాళి ఆలయం పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో ఉంది. ఆ దేవాలయం పేరు జాయ్ మా శ్యామ్ సుందరి కాళీ మందిర్ జిబంటకాళి.
కాళీమాత ఆలయంలో తిరుగుతుందా? అవుననే అంటున్నారు ఆలయ పూజారులు, భక్తులు. ప్రతిరోజు రాత్రి ఆలయంలో మాతా కాళీదేవి తిరుగుతుందని స్థానిక ప్రజలు, ఆలయ పూజారులు చెబుతున్నారు. రాత్రి వేళల్లో అమ్మవారు గుడి లోపలికి వెళ్లే శబ్దం అంటే పాదాల చప్పుడు కూడా వినిపిస్తుందని కొందరు చెబుతుంటారు. దీనితో పాటు ఇక్కడి పూజారులు కూడా ప్రతిరోజు ఉదయం ఆలయాన్ని శుభ్రం చేయడానికి వచ్చినప్పుడు వారు మా కాళీ పాదాలపై ధూళిని చూస్తారని, వారు శుభ్రం చేస్తారని కూడా చెబుతున్నారు. పూజా సమయంలో మాతకాళి విగ్రహంలో కదలిక కనిపిస్తుందని పూజారులు, భక్తులు కూడా చెబుతున్నారు. విగ్రహంలోని కదలికలు చూస్తుంటే విగ్రహం సజీవంగా ఉన్నట్లే అనుకుంటున్నారు. భక్తుల దుఃఖానికి విగ్రహం ఏడుపు. ఈ ఆలయంలోని మాతాకాళి విగ్రహం ముందు భక్తుడు ఏడ్చినప్పుడల్లా మాతాకాళి విగ్రహం భిన్నంగా కనిపిస్తుందని ఇక్కడి పూజారులు, భక్తులు నమ్ముతారు. భక్తుల దుఃఖాన్ని చూసి మాతృమూర్తి విగ్రహం కూడా కన్నీళ్లు పెట్టుకున్నట్లే అనిపిస్తుందని చెబుతారు. ఏకైక పురాణ శాస్త్రం మాతాకాళి ఆలయంలో భక్తులు అమ్మవారికి ప్రసాదంగా పచ్చి బియ్యం, అరటిపండును సమర్పిస్తారు. పచ్చి బియ్యం, అరటిపండు నైవేద్యానికి సంబంధించి ఒక పురాణ కథనం ఉంది. దాని కథనం ప్రకారం ఒకరోజు ఒక చిన్న అమ్మాయి పూజారిని పచ్చి బియ్యం, అరటి పండ్లు అడిగితే పూజారి నిరాకరించాడు. ఆ రోజు రాత్రి పూజారి ఆలయానికి వచ్చి పూజ చేయగా అమ్మవారి విగ్రహం కనిపించకుండా పోయింది. అప్పుడు ఆ చిన్నారి అక్కడికి వచ్చి మళ్ళీ పచ్చి బియ్యం, అరటిపండు అడగడం ప్రారంభించింది. ఆ రోజు నుంచి ఇక్కడి అమ్మవారికి భక్తులు పచ్చి బియ్యం, అరటిపండు సమర్పిస్తారని చెబుతారు.